నెల్లూరు కలెక్టరేట్ ఎదుట అంగన్వాడీలు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. అంగన్వాడీలకు తల్లికి వందనం అమలు చేయాలి అని, సంక్షేమ పథకాలు ఇవ్వాలని, సమగ్ర శిశు అభివృద్ధి సేవా పథకం ICDS 1975 October 2న ప్రారంభమైందని, ఎంతో కీలకమైన ఈ పథకంలో గ్రామీణ స్థాయిలో పనిచేస్తున్న అంగన్వాడీ వర్కర్లది, హెల్పర్లు, మినీలు ముఖ్య పాత్రగా పనిచేస్తూ గౌరవ వేతనంతో ఉపాధి పొందుతున్నారని అన్నారు. గౌరవ వేతనంతో పనిచేస్తున్న వీరి సేవలకు ప్రభుత్వం ప్రతి సంవత్సరంకి బడ్జెట్ నుంచి పేదలకు, గర్భవతులకు, బాలింతలకు, 5 సంవత్సరాల లోపు పిల్లలకు సేవలు ఇంకా మెరుగ్గా అందించాలని డిమాండ్ చేస్తూ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు.
వేతనంతో కూడిన మెడికల్ లీవులు, వేతనంతో కూడిన సంక్షేమ పథకాలు ఇవ్వాలి. అంగన్వాడీలకు తల్లికి వందనం. అంగన్వాడీలకు సంబంధించి సంక్షేమ పథకాలు అమలు చేయాలని పెద్ద ఎత్తున మేము ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాము. ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చి సంవత్సరం పూర్తయినా కూడాను ఇప్పటికీ అంగన్వాడీల గురించి ఎక్కడ ఏం మాట్లాడటం లేదు. గతంలో కూడాను మేము లోకేష్ బాబు గారు ఇక్కడ వచ్చినప్పుడు మాట్లాడాము, అమ్మ మా ప్రభుత్వం వచ్చిన 3 నెలల్లోనే అంగన్వాడీలకు సంబంధించి సమస్యలన్నీ కూడా చర్చిస్తాము, మీకు వేతనాలు పెంచుతాము, ఉద్యోగ భద్రత కల్పిస్తాము అని అన్నారు. అయితే అది అసలు ఇప్పుడు పట్టించుకునే లేదు. ఇప్పుడు మేమేం అడుగుతా ఉన్నామంటే ఐసిడిఎస్ను బలోపేతం చేయాలి. మనకు బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నప్పుడు కనీసం ఐసిడిఎస్ బడ్జెట్ పెంచటంలో, బడ్జెట్ పెంచాలా, వేతనాలు పెంచాలా. అట్లాగే అంగన్వాడీలకు తల్లికి వందనం, తల్లి వీళ్ళ పిల్లలు కూడా ఉన్నారు స్కూళ్ళల్లో, హాస్టళ్లలో, కాలేజీలో చదివే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా తల్లికి వందనం అమలు చేయాలి. ఎందుకంటే హెల్పర్కి 7,000 రూపాయలు, వర్కర్కి 11,500 రూపాయలు మాత్రమే వాళ్లకు ఇవ్వమని చెప్పి ఒక జీవో కూడా ప్రభుత్వం ఇచ్చింది. దాన్ని ప్రభుత్వం అమలు చేయాల్సింది. అట్లాగే రేషన్ కార్డులు, సంక్షేమ పథకాలు కూడా మాకు ఇవ్వాలి. అట్లాగే సెంటర్లకు పిల్లల సంఖ్య తగ్గిపోతా ఉంది. 5 సంవత్సరాల లోపు పిల్లలందరూ అంగన్వాడీ కేంద్రంలోనే ఉండాలి అని జీవో కూడా ఇవ్వాలని అంటున్నాము. అట్లాగే మాకు ఇచ్చిన ఫోన్లు వాళ్ళు ఇచ్చినటువంటి యాప్లతో పనిచేయటం లేదు, ఆ యాప్లని సాఫ్ట్వేర్ అందుకోవటం లేదు. కాబట్టి ఆధునీకరమైనటువంటి ట్యాబుల్ని నెట్ సౌకర్యం పెంచి రీఛార్జ్ నెలకి 500 రూపాయలు వేసి ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాం. అది చేసేంత వరకు కూడాను మేము ఎఫ్ఆర్ఎస్లు కానీ ఫోన్ వర్క్ కానీ బంద్ చేస్తామని కూడా ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే మినీ వర్కర్లని మెయిన్ వర్కర్లు చేస్తామన్నారు, ఇప్పటికీ జీవో ఇవ్వలేదు, అది కూడా వెంటనే ఇవ్వాలి. అట్లాగే ప్రతి నెల 10వ తేదీ లోపల సెంటర్కు సరుకులు వస్తే ఆ లబ్ధిదారులకు మనం ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. లబ్ధిదారులకేమో సకాలంలో సరుకులు రావు, మీరు పంపిణీ చేయండి పంపిణీ చేయండి అని సిడిపిఓ సూపర్వైజర్లు ఇబ్బంది పెడతా ఉన్నారు. కాబట్టి సరుకులన్నీ సకాలంలో సెంటర్కి చేరాలా, ఆ విధంగా మంచి ఫోన్లు ట్యాబులు ఇవ్వాలా. అవన్నీ ఇస్తేనే ఈ పని అంగన్వాడీ వర్కర్లు చేయగలరు, అవన్నీ ఇవ్వకుండా చేయరు. అట్లాగే జీతాలు బడ్జెట్ పెంచమని అడుగుతున్నాము, బడ్జెట్ పెంచాలా, జీతాలు కూడాను పెంచి ఇవ్వాలా. ఇప్పుడు ఉన్నటువంటి ధరలకు బతకలేని పరిస్థితి, వాళ్ళ కుటుంబాలు ఉన్నాయి కదా, కాబట్టి దీన్ని మీ ద్వారా ప్రభుత్వానికి తీసుకెళ్ళండి. రాష్ట్ర వ్యాప్తంగా మేము ఆందోళన చేస్తున్నాము. మరొక ఆందోళనకి శ్రీకారం చుట్టక ముందే చంద్రబాబు నాయుడు గారు కళ్ళు తెరవాలని ఈ సందర్భంగా మేము కోరుతున్నాం.
సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది, గ్రాడ్యుటీ అమలు చేయండి, అంగన్వాడీలు గ్రాడ్యుటీకి అర్హులు అని ఇచ్చింది.
ఇదిగో పెన్ను
కానీ ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ప్రభుత్వం కూడా అంగన్వాడీల్ని పట్టించుకోవడం లేదు.
ఒకటి ఇచ్చేసి నాకు.
కోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ను కూడా పక్కన పెట్టేసింది. మేము జీతం అడిగిన ప్రతిసారి కూడా మాకు పని భారాన్ని పెంచుతుందే తప్ప అది యాప్ల రూపంలో అయితే ఏమి, రిజిస్టర్ రూపంలో అయితే ఏమి, పని భారాన్ని అయితే పెంచుతుంది. మాకు గ్రాడ్యుటీ అమలు చేయడం లేదు. కనీసం మాకు గవర్నమెంట్ ఇచ్చే పథకాలైనా వర్తింపజేయండి అని మేము మాకు బిడ్డలకి తల్లికి వందనం కానీ, గ్యాస్ డబ్బులు కానీ, ఎటువంటి ఏ రకంగా గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలు ఏవి మాకు అంగన్వాడీలకి వర్తించడం లేదు. అవి ఎందుకు వర్తించడం లేదని మేము అడిగితే, మీకు ఆర్బీఐ నుంచి మీరు 11,500 జీతం తీసుకుంటున్నారు, అందుకే వర్తించడం అని చెప్తున్నారు. కానీ మాకు గవర్నమెంట్ ఉద్యోగిగా గుర్తింపైనా ఇవ్వండి, జీతం పెంచండి, 26,000 ఇవ్వండి, లేదు అంటే ఆ అర్హత పక్కకు తొలగించి సంక్షేమ పథకాలన్నీ కూడా మాకు అమలు చేయాలని మేము ముఖ్యమంత్రి గారిని పదే పదే వేడుకుంటున్నాం.